జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామనామ వరానమ ఓం నమ ఇతి. నమో నమః. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి సూత్రం అదొక రకమైనటువంటి ధారణ స్థితి, అంటే వితర్క విచార ఆనంద అస్మిత అని చెప్పారు మీరు. ఏం లేదు నాయన, ఇది చాలా చిన్న విషయం. ఇది అందరూ చేస్తున్న పొరపాట్లు ఎక్కడ జరుగుతుందంటే బాధ్యతను మర్చిపోవడం. బాధ్యత అంటే ఇదివరకే మనం చెప్పుకున్నాం ధర్మము అని. ధర్మము అంటే బాధ్యత, బాధ్యత అంటే మనం ఏం చెయ్యాలి, మనకు ఏది భగవంతుడి ప్రాప్తం ఇచ్చాడో దాన్నే చెయ్యాలి, దాన్ని తప్పి ఇంకొక దారిలో పోకూడదు అనేది ధర్మం. ప్రతి ఒక్కరూ ఇప్పట్లో అందరూ మన మానవుల మార్పు వచ్చింది. అధిక శాతం మంది ఇంకా ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి పుణ్యాత్ములు, పుణ్యస్త్రీలు, పుణ్యపురుషులు, మహానుభావులు, పరమాత్మలు అందరూ ఉన్నారు. శాంతము లేక సుఖము లేదనేటటువంటి త్యాగరాజ కీర్తన మనకు గుర్తుండాలి. శాంతం అనేది కావాలి. శాంతం కావాలంటే దానికి ఓర్పు కావాలి. ఓర్పు ఉండేవాళ్ళు మాత్రమే శాంతంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, పరమానందంగా ఉంటారు, సంతృప్తిగా ఉంటారు. ఓర్పు లేకపోతే వాళ్ళల్లో అశాంతి, అశాంతి ఆవేదన, ఆవేదన దుఃఖం, దుఃఖం బాధ, బాధ మానసిక ఆందోళన, మానసిక ఆందోళన అనేక మానసిక రోగాలు. స్థిరంగా ఉండదు. ఏ ఒక పనికి ఇంకొక పని చేసుకుంటూ పోతుంటారు. ఎవరి వినంటే వారిని ఇచ్ఛారీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు. తాము బాధపడదు కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉంటారు. వీరి మూర్ఖత్వం ఎంతవరకు వెళ్తుందంటే మనం ఏం చేసినా తప్పు లేదు అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. పాపమేదో పుణ్యమేదో అని ఆలోచించే జ్ఞానం అస్సలు ఉండదు ఎవరికి. ఇలాంటి కొందరికి ఈ మార్పు సమాజానికి మంచిది కాదు, మన భారత సనాతన ధర్మానికి కూడా ఆచరణయోగ్యం కాదు. దీన్ని ప్రాథమిక దశలోనే తుంచేయాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానం సాధన చేయాలి. ధ్యానం సాధన చేయాలంటే ఈ ధ్యానానికి మన మనస్సుని అలవాటు చేయించాలి. మనస్సు అంటే మనం దానికి ఉన్నటువంటి ఇంకొక రెండు రూపాలు అహం, బుద్ధి.
ఈ మూడింటిని ఎవరు ప్రేరేపిస్తారంటే జ్ఞానేంద్రియాలు. అవి బయట ఉన్న విషయాలన్నీ ఏవేవి సుఖాలు, ఎంతమంది దేన్ని విలాసాలు సుఖాలు అనుకుని, క్షణిక సుఖాలను సుఖాలు అనుకుని భ్రాంతిలో మునిగిపోయి చేయరాని పనులు చేస్తూ ఉంటారు. వారిని చూసి ఇంకొకరు, వారిని చూసి ఇంకొకరు, ఇలా చెడిపోయే పరిస్థితులు వచ్చింది. కనుక ముందు పాపం పుణ్యం అనేది ఆలోచించాలి. పుణ్యము అంటే ఏమి? ఎప్పుడో వచ్చే పుణ్యం కోసం ఎందుకు ఇప్పుడు ఆనందించకూడదు అని వితర్కంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వితర్కంగా ఆలోచిస్తే ఆలోచించుకుపోని, కానీ దానివల్ల ఎటువంటి ప్రమాదం వస్తుందో వాళ్ళకి తెలియదు. లోకంలో అగౌరవం ఏర్పడుతుంది. ఎవరు వాళ్ళని గౌరవించరు. ఎవరు గౌరవించరు? నీతి నిజాయితీ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు అసహించుకుంటారు. వాళ్ళని దూరంగా తరిమేస్తారు, దగ్గరకు రానియరు. వాళ్ళని చూస్తేనే అసహ్యం ఏర్పడుతుంది అందరికీ. కనుక ఎవరైతే ధర్మం తప్పి ప్రవర్తిస్తారో వాళ్ళందరూ కూడా అనేక కష్ట నష్టాలకు గురి అవుతారని పతాంజలి మహర్షి ఇక్కడ చాలా ఘంటాపదంగా చెప్తున్నారు. అందుకే ధ్యానాన్ని అలవర్చుకోండి, ధ్యానం అలవర్చుకోండి. ధ్యానం అంటే మనం కళ్ళు మూసుకొని ఏదో హరే రామ హరే కృష్ణను లేకపోతే గోవిందాను లేదు ఇంకేదో నామజపం చేసుకుంటూ ఉంటాం, తప్పులేదు, అది కూడా ధ్యానమే. అయితే మీరు చేసేటప్పుడు మీరు గమనించాల్సింది ఏమంటే, మీలో అహం మేల్కొని ఉందా, నిద్రపోయిందా? మనసు మేల్కొని ఉందా, నిద్రపోయిందా? ధ్యానం ఎవరికి అప్పగించాలి? బుద్ధికి అప్పగించబడాలి. ఏదైతే బుద్ధికి అప్పగించబడుతుందో అది మాత్రమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. అహము మనసు రెండు కలిస్తే జరుగుతుంది తెలుసుకున్నాం ఇదివరకే మనం. ఆ రెండు కలిపి చేసే ధ్యానం ఎలా ఉంటుందంటే సముద్రంలో వర్షం కురిసినట్లు. సముద్రం అంతా నీళ్లు, దాంట్లో వర్షం పడితే ఏం ప్రయోజనం? ఎక్కడ పంటలు ఎండిపోతున్నాయో, ఎక్కడ పొలాలు ఎండిపోతున్నాయో అక్కడ వర్షం పడితే పంటలు పొలాలు ప్రజలు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మనం చేసే ధ్యానంలో మంత్రజపం ఏది చేస్తున్నా మనసులో ఉన్నటువంటి ఆలోచనలు బయట నుంచి వస్తూ ఉంటే అది ధ్యానం కాదు. మొట్టమొదట గ్రహించాల్సిన ధ్యానం చేసే వ్యక్తి ఎవరైనా సరే, మీరు ఏ ధ్యానమన్నా చేయండి, మీరు చేస్తున్న ధ్యానంలో మీరు సంపూర్ణంగా లీనమై ఉన్నారా? బయట వేరే ఆలోచనలు వస్తున్నాయా? భౌతిక ప్రపంచానికి సంబంధించిన మీ గత ఆలోచనలు కానీ, ప్రస్తుత ఆలోచనలు కానీ, మీకు రాబోయే భవిష్యత్తు గురించి భయాలు కానీ, ఆందోళన కానీ, ఎన్ని కర్మల గురించి వచ్చినా అన్నీ ఏ ఆలోచన రాకుండా మీరు ఏ ధారణ దేని మీద ధారణ చేసి ధ్యానం చేస్తున్నారో అప్పుడు మాత్రమే అది ధ్యానం అవుతుంది. అప్పుడే మీకు జ్ఞానం వస్తుంది. అప్పుడే విచక్షణా జ్ఞానం కూడా వస్తుంది. విచక్షణా జ్ఞానం రావడం అంటే మీ ఏది మంచో ఏది చెడ్డో తెలుస్తుంది. అప్పుడు చెడును చెయ్యము, మంచిని మాత్రమే చేస్తాము. ఇది సత్యం. బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. మనం ఏదో సమాజం మెప్పు కోసరము, లేకపోతే 10 మంది మెప్పు కోసరము, లేదా నేను కూడా ధ్యానం చేస్తున్నాను అనేటువంటి అహం లోపల పెట్టుకొని వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఆలోచనల పాటికి ఆలోచనలన్నీ వస్తూ ఉంటే, నేను 2 గంటలు ధ్యానం చేశానని 3 గంటలు చేసేది, నేను రాత్రంతా ధ్యానంలోనే ఉన్నాను. ఏ ధ్యానంలో ఉన్నావు? పరధ్యానంలో ఉన్నావు. నీ మాట మాత్రం పెదాల మీద లోపల ఒక బుద్ధి ఒకటేదో జపించుకుంటా ఉంది పాపం. రామనామమో లేకపోతే కృష్ణనామం వెంకటేశ్వర నామం ఎవరిదో పేరు జపిస్తూ ఉంది. కానీ అహం మనసు అనేక విధాలుగా ఎక్కడెక్కడో తిరిగి నీలోకి ఆలోచనలన్నీ వస్తున్నాయి. ఏ ఆలోచన రాకుండా నిలపగలిగినప్పుడు దాన్ని ధ్యానం అంటారని పతాంజలి మహర్షి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. వివేకానంద స్వామి కూడా అది చెప్తున్నాడు. దీనికి ఉదాహరణగా వివేకానంద స్వామి గురించి మీకు ఒక సన్నివేశం చెప్తాను. ఒకప్పుడు వివేకానంద స్వామి రామకృష్ణ తెలియజేయడానికి ఊరు ఊరు తిరుగుతూ ఉన్నాడు. ఆయనతో పాటు కొంతమంది శిష్యులు కూడా ఉన్నారు. ఒక కొండ గుట్ట లాంటి కొండ ప్రదేశం కనబడింది. సరే, వివేకానంద స్వామికి ధ్యానానికి సమయమైంది. వివేకానంద స్వామి వాళ్ళకి చెప్పాడు, నాయన నేను సంధ్యావందనం చేసి ధ్యానం చేస్తాను, మీరు కూడా స్నానం చేసిరండి అని చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఈయన వెళ్ళి ఒక మంచి రాయి శుభ్రంగా ఉంటే అక్కడ కూర్చొని చేతిలో జలం తీసుకొని సూర్యుడికి అర్పించి జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకొని బండ మీద ఆ రాతి మీద కూర్చున్నాడు. అది ఎలా ఉందో ఏముందో కూడా ఆయన తెలియదు. కూర్చున్నాడు అంతే. మిట్టగా ఉందా, పల్లంగా ఉందా, సుఖంగా ఉందా, దుఃఖంగా ఉందా, బాధగా ఉందా, ఏం ఆలోచించలేదు. సరే, ఆయన కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. శిష్యులందరూ వచ్చారు. చూస్తే వివేకానంద స్వామి కనపడలేదు ఎక్కడ. ఏమరా ఇది, స్వామి ఇక్కడే ఉంటానన్నారు అని అంతా వెతుకుతూనే ఉన్నారు. అందులో ఒక శిష్యుడు ముఖ్యమైన వాడు, అతనికి ఏదో జ్ఞానం తోచింది అతని మనసుకి. ఒక దగ్గర నల్లని ఆకారం కనబడుతూ ఉంది. దేవుడి విగ్రహమా కాదు, ఏదో అయి ఉంటుంది అందరూ చెప్పాడు. అందరూ అక్కడికి వెళ్ళి చూస్తే వివేకానంద స్వామి శరీరానికి ఏమాత్రము చిన్న సందు లేకుండా, ఎటువంటి విషయం ఆయన శరీరం కనబడకుండా సంపూర్ణంగా దోమలన్నీ కప్పేస్తున్నాయి. దోమలు, ఈగలు ఊపిరి శరీరం కనబడలేదు ఎవరికి. నల్ల కనబడుతుంటే ఆ దోమలు ఈగలు ఇవన్నీ ఆయన్ని చుట్టుకొని ఆ శరీరం మీద వాలిపోయినాయి. ఆయన స్పృహ లేదు.
కుడుతూ ఉంటే మనకేమవుతుంది, ఏదో చేసి ధ్యానం చేస్తూ ఉంటాము, ఏదో ఒక చీమ ఏమో కలిస్తే వెంటనే చీమను నలిపేస్తాం, చేస్తాం. అంటే ధారణలో ఉంటే సంపూర్ణంగా నీ చీమ కుట్టినా తెలియదు, ఇంకేం చేసినా తెలియదు, పక్కన పిడుగు పడినా కూడా ఏం తెలియదు. అలాంటిదే ధారణ ధ్యానం. అలా ఉండగలగాలి. అలాంటి ధ్యానమే ధ్యానం ఇస్తుంది చెప్పుకున్నాం మనం. ఆ ధ్యానం మన దగ్గర చెడ్డ పనులు చేయించదు, చెడు పనులు చేయించదు. యువతి యువకులు ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి అని వివేకానంద స్వామి అంటారు. ఎందుకంటే భవిష్యత్తు మీది, రాబోయే భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. అది దుఃఖం చేసుకుంటారు, నరకం చేసుకుంటారు, కష్టం చేసుకుంటారు, బాధలు పడతారు, లేదా ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తారు. ఇప్పుడు మీ చేతిలో ఉంది భవిష్యత్తు. మీరు ఎంచుకునే విధానాలు బట్టి ఉంటుంది. మీలో కరిగే కోరికలు, వికారాలు వాటినన్నింటి విడిచిపెట్టారంటే ఉన్నతమైన జీవితం వస్తుంది. మీరు అత్యున్నతులు ఎదుగుతారు, మన ధర్మాన్ని కాపాడిన వారు అవుతారు అని నేను చెప్పడం లేదు, వివేకానంద స్వామి చెప్తున్నారు. యువతను మేల్కొల్పడం అంటే ఇదే. మీరే దేశానికి బాధ్యత, మీదే జవాబుదారితనం. మీ చిత్తశుద్ధి ఉండాలి, మీ అంతఃకరణ పరిశుభ్రంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు జాతి పరువుని, దేశ పరువుని, తల్లిదండ్రుల గౌరవాన్ని, గురువుల యొక్క మర్యాదను, భగవంతుని కీర్తిని నిలిపిన వారు అవుతారు అని వివేకానంద స్వామి స్పష్టంగా చెప్పారమ్మా. కనుక వ్యామోహం అనేది మంచిది కాదు. అని తీసుకుంటే స్వయంకృత అపరాధం అంటారు దాన్ని. స్వయంకృత అపరాధము అంటే మీ కృతము అంటే చేయడం, స్వయం అంటే మనం, మనకు మనమే చేసుకున్నటువంటి శిక్ష, మనకు మనమే విధించుకున్నట్టు శిక్ష, మనకు మనమే విధించుకున్నటువంటి కర్మ. ఈ కర్మ ఎప్పుడైనా అనుభవించి తీరాల్సిందే అని కర్మ సిద్ధాంతం చెబుతుంది. స్వయంకృత అపరాధం ఉండకూడదు. అస్వయంకృత అపరాధం అనేది ఒకటి ఉంది. అదేమంటే ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోయి వాళ్ళకి బానిసలైపోయి వాళ్ళు చెప్పిందంతా చేసి అనేక దుర్మార్గ పనులు చేస్తూ ఉంటే అది వారికి బానిసల కింద లెక్క. అంటే మీ యొక్క స్వేచ్ఛ కోల్పోయారు, మీ వ్యక్తిత్వం కోల్పోయారు. భగవంతుని ధ్యానించడం మానేసి, భగవంతుని సేవించడం మానేసి ఎవరినో ఒక సామాన్య వ్యక్తిని, అతను ఎలాంటి వాడు, మంచివాడికి సేవ చేస్తే మంచిదే, ఒక దుర్మార్గుడి కింద సేవ చేస్తుంటే మన జ్ఞానం ఏముంటుంది, ఏమీ రాదు. కనుక భవిష్యత్తు మనం నిర్ణయించుకోవాలి అని వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చేసి చెప్తున్నారు. అందుకు తగిన మార్గం మీరు ఎంచుకోండి, తగిన గురువుని ఎంచుకోండి, గురువు దగ్గర నేర్చుకోండి, సత్య జీవనం చెయ్యండి, ధర్మాన్ని ఆచరించండి. ఏ ఏ వయసులో ఏ ఏ ధర్మం చేయాలో అది ఆచరించడమే స్వధర్మం.
స్వధర్మం స్థితి వదిలేసేసి పరధర్మంలోకి వెళ్ళిపోయామనుకోండి, నీతి తప్పి మనల్ని శిక్షించక మానదు అని వివేకానంద స్వామి పదే పదే చెప్తున్నాడు. ఆయన ఏ పుస్తకమన్నా చదవండి మీరు, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, రాజయోగం అన్నింటిలో చెప్తారు ఆయన వివేకానంద స్వామి పుస్తకం.